కథాస్రవంతి.
సంధ్య వెలుగు కథ రచన కాసర లక్ష్మీ సరోజా రెడ్డి. వినిపిస్తున్నది baby S K Jiya Fatima, eighth class, Sri Aditya school, Vizianagaram.
Sandhya మనసంతా గుబులు గుబులుగా ఉంది. ఇప్పుడు ఇంకాసేపట్లో సివిల్స్ ఫలితాలు విడుదలవుతున్నాయి. ఏమవుతుందో ఏమిటో. చిన్ని రేకుల షెడ్డు ముందుగా ఉన్న కాస్త స్థలంలో అందంగా పెంచిన నందివర్ధనం, గన్నేరు, మందార, చేమంతి, బంతి మొక్కలు కుదురుగా కూర్చోలేక ఆ చెట్టు నుండి ఈ చెట్టుకి, ఈ చెట్టు నుండి ఆ చెట్టుకి తిరుగుతూ ఉంది. అక్క అని ఫోన్లో రిజల్ట్స్ కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్న గోపి పెద్ద పెట్టున అరిచాడు. సంధ్యకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. అక్క చూడు, ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్, మా సంధ్యక్క ఆల్ ఇండియా సెకండ్ ర్యాంకర్ అని ఆనందంతో అక్కను పట్టుకుని ఏడ్చేస్తున్నాడు. సంధ్య కూడా ఆనందంతో కిరిబిక్కిరి అయ్యి ఏడుస్తూనే ఉంది. అంతలోనే ఇద్దరు నవ్వుకుంటారు. అక్క స్వీట్స్ పట్టుకొస్తాను అని బయటకు ఉరికాడు. సంధ్య అక్కడే చెట్టు మొదట్లో గులబడి గతంలోకి జారుకుంది. ఎంతో కష్టపడి జీవితంలో స్వయం కృషిగా అంచెలంచెలుగా ఎదిగి స్థిరపడిన ఆమెకు కళ్ళ ముందు చిన్ననాటి జ్ఞాపకాలు మనోఫలకాలపై కదలాడాయి. సంధ్య తండ్రి పచ్చి తాగుబోతు, పగలు రాత్రులు అనే తేడా లేకుండా ఎప్పుడూ మత్తులో జోగుతూ భార్య కమలను కొట్టి హింసించేవాడు. సంధ్య ఎనిమిదో తరగతి చదువుతుంటే తమ్ముడు గోపి ఈ నాలుగో తరగతి చదివేవాడు. ఉదయాన్నే తల్లి ఇడ్లీలు వేసిస్తే వాటిని రెండు వీధుల్లో అమ్మి ప్రభుత్వ బడులకు వెళ్లేవాళ్ళు. చిన్న పిల్లలు కదా అని చెప్పి అందరూ జాలి చూపి వాటిని కొనేవాళ్ళు. సంధ్య తల్లి నాలుగిళ్లల్లో పనిచేస్తూ పిల్లల్ని బాగా చదువుకోమని చెప్పేది. ఒకరోజు ఇద్దరు బడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు తలుపు ప్రక్కన తల్లిని రక్తపు మడుగులో చూశారు. ప్రక్కింటి వాళ్ళు చెప్పిన ప్రకారం తండ్రి త్రాగడానికి డబ్బులు అడిగితే తల్లి ఇవ్వలేదని రుకలి బండుతో బాది చంపేశాడు. అన్ని కళ్ళ ముందే జరుగుతున్నాయి. పోలీసులు రావడం, చెట్టుకు కట్టిన తండ్రిని పట్టుకుపోవడం, ఎక్కడో ఉన్న దూరపు బంధువులు రావడం, తలో కాస్త చెయ్యి వేసి తల్లికి దహన సంస్కారాలు చేయడం జరిగింది. తమ్ముడు బిక్కు బిక్కుమంటూ తన చెయ్యి పట్టుకుని వదిలేవాడే కాదు. సంధ్యకు ఏమి తెలియని అయోమయ స్థితి. అందరూ చెప్పా పెట్టకుండానే జారుకున్నారు. ఆ వీధుల వాళ్ళు కాస్త అన్నం తెచ్చి పెట్టేవాళ్ళు. ఇలా ఎన్నాళ్ళు అని తనలో తానే ధైర్యాన్ని నింపుకుంది. తను చదువుకోవాలి, నా తమ్ముడిని చదివించాలి, ఎవ్వరి మీద ఆధారపడకూడదు అని దృఢంగా నిశ్చయించుకొని మూలనున్న ఇడ్లీ పాత్ర వైపు చూసింది.
తల్లి చేసేటప్పుడు చూసేది కాబట్టి తను కూడా చేయగలనేమో అని అనుకుంది. అంతే, మరుసటి రోజు ఉదయాన్నే తమ్ముడికి చట్నీ క్యాను, తాను ఇడ్లీలు నింపిన హాట్ ప్యాక్తో తెల్లవారు ఉదయమే వీధిలోకి వెళ్లారు. తెల్లవారుజామున లేవడం, పని చేసుకోవడం, ఇడ్లీలు అమ్మడం, ఏదో కాస్త వండి తను తన తమ్ముడు తినడం, బడికి వెళ్ళడం, మధ్యాహ్నం భోజనం అక్కడే చేయడం. ఇద్దరికీ తల్లి గుర్తుకొస్తుంటే తన దుఃఖాన్ని తన గొంతులో దాచుకుని తమ్ముణ్ణి అక్కున చేర్చుకునేది. పదవ తరగతిలో క్లాస్ ఫస్ట్. ఎలాగోలా ఇంజనీరింగ్ ని పూర్తి చేసి సివిల్స్ కు ప్రిపేర్ కావడం మొదలుపెట్టింది. అక్క కష్టాన్ని చూసి తమ్ముడు కూడా బాగా చదువుకోవాలని అనుకున్నాడు. తమ్ముణ్ణి ఇంజనీరింగ్ లో జాయిన్ చేసింది కాబట్టి తను కోచింగ్ తీసుకోవడానికి డబ్బులు లేక స్వయంగా చదువుకోవడం మొదలుపెట్టింది. తన కృషి ఫలించింది. తను కలెక్టర్గా ఈ సమాజానికి సేవలందించాలని నిశ్చయించుకుంది. అక్క నోరు తెరువు అని గోపి తన నోట్లో స్వీట్ పెడుతున్నాడు. ఈ లోకానికి వచ్చిన సంధ్య చుట్టుపక్కల పరికించి చూసింది. ఎవరెవరో వస్తున్నారు తనను అభినందించడానికి. మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవాలని చూస్తున్నారు. సంధ్య ఆనందంగా తమ్ముడు చేపట్టుకుంది ఆశ్చర్యంగా.
మీరింతవరకు సంధ్య వెలుగు కథ విన్నారు. రచన కాసర లక్ష్మీ సరోజా రెడ్డి, వినిపించినది baby S K Jiya Fathima, eighth class, Shri Aditya school, Vizianagaram. ఈ కథ శ్రీ ఎన్.కె.బాబు సంపాదకత్వంలో వెలువడిన Vennela Poolu చిన్నపిల్లల కథల కథా సంపుటం నుంచి సేకరించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.